నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మాకు 2 రోజుల నుంచి పని అయితే సెలవు వచ్చిందండి. సరే ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి బీచ్కి అయితే వచ్చాము. బీచ్ కాడ ఒక ఆయన కళ్ళు తీస్తున్నాడండి. సరే తాగి చాలా రోజులైంది కదా, ఒకసారి తాగి చూద్దామని చెప్పేసి వచ్చామండి. ఆయన అక్కడ పక్కన ఏదో మంచి తాడు ఉంది, దాని కళ్ళు బాగుంటుందని చెప్పి తీసుకొచ్చాడు. సరే అండి, ఇక్కడ దాకా వచ్చాము కదా అని చెప్పేసి మేము కూడా 2 రొక్కులు కళ్ళు వేసేద్దామని ఫిక్స్ అయ్యాము. కళ్ళు అంటే కొన్ని ఏరియాల్లో ట్రెడిషన్ కూడాను. కళ్ళు హెల్త్కి కూడా చాలా మంచిదండి. కళ్ళు తాగొచ్చు ఎవరైనా, చిన్నలు పెద్దలు కూడా కొన్ని ఏరియాలో తాగుతుంటారు. సరే తాగుదామని చెప్పేసి ఇక్కడికి అయితే వచ్చాము. ఇక్కడ మా ఏరియాలో కళ్ళు కల్తీ ఉండదండి, ఫ్రెష్గా ఉంటుంది. అప్పటికప్పుడు తీసి పోస్తారు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఫైనల్లీ అతను కళ్ళు అయితే తీసారండి, ఫ్రెష్ కళ్ళు. మీకు టేస్ట్ చూసి చెప్తానండి ఏ విధంగా ఉందని. కళ్ళు అయితే తీసుకున్నానండి, ఫ్రెష్ కళ్ళు. టేస్ట్ చాలా బాగుంది, స్వీట్గా ఉంది. కళ్ళు కూడా చాలా టేస్ట్గా ఉందండి. నాకు తెలిసినంత వరకు మనం విస్కీని బ్రాందీ తాగే బదులు ఇలాగ 2 లోటాలు కళ్ళు తాగితే సరిపోద్దండి. హెల్త్కి మంచిది, మనకి సైడ్ ఎఫెక్ట్లు కూడా ఏమీ ఉండవు. అదే బ్రాందీ విస్కీలు తాగి లివర్లో పాడు చేసుకున్నా కన్నా అప్పుడప్పుడు ఇలా 2 డొక్కులు కళ్ళు తాగడం మంచిదండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలు నేను తీయడానికి కొంచెం సపోర్టు ఇచ్చినట్టుగా ఉంటుంది. మీరు మొత్తానికి 2 లోటాలు కళ్ళు అయితే తాగానండి. తాగిన తర్వాత లోపలికి వెళ్ళింది ఊరుకుంటుందండి, అది దాని పని దాన్ని చేస్తుంది. కొంచెం మైకం వచ్చినట్టు అనిపించింది. సర్లే మనకి ఎక్కడన్నా ఒక ప్లేస్ దొరికితే అక్కడ సెటిల్ అయిపోదామని చెప్పేసి వెళ్ళాను. పక్కన శివాలయం ఉంది. శివాలయంలో పక్కన ఒక పాక లాంటిది వేసి అక్కడ బీచ్కి వచ్చిన వాళ్ళు కూర్చోవటానికి బెంచీలు వేసారండి. నా కోసం ఒక బెంచ్ అయితే ఎదురు చూస్తుందండి. కాసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకుంటాను, మళ్ళీ కలుస్తానండి. ఉంటాను.
ఓ అన్నో లేవన్నా, హలో అన్నా, ఓ అన్నో, ఓ అన్నో లేవు. ఏంది పడుకున్నా? ఎంతసేపు అయింది తెలుసా మనం వచ్చి?
పడుకున్న వాళ్ళు లేపుతావేంట్రా?
ఏ మనం వచ్చి ఎంతసేపు అవుతుంది తెలుసా?
ఎంతసేపు అవుతుంది?
మనం వచ్చినప్పుడు 9 అయింది, ఇప్పుడు 12 అయింది టైం.
12 అయిందా? సరే, మనం ఇలా రోడ్డు అంట వెళ్దామా లేదా సముద్ర రోడ్డు అంట వెళ్దామా?
మనం వచ్చింది రోడ్డు అంటనే కదా, సముద్ర రోడ్డు అంతా పోదాం.
మొత్తం నా నిద్రంతా పాడు చేసావురా. సరే పద.
చెడగొట్టకపోతే సాయంత్రం దాకా పడుకున్నట్టున్నావే.
మా వాడిని బండి తీరా నేను కూర్చుంటాను తోలుదువని అన్నాను. వాడంటాడు, నువ్వే బండి తీయనయ్యా నేను కూర్చుంటాను అన్నాడండి. చేసేదేమి లేక సమరసింహారెడ్డి సినిమాలో టాటా సుమోల్ని దూకించినట్టుగా నా యూనికార్న్ బండిని ఈ మట్టి దెబ్బల మీద నుండి దూకించి మొత్తానికి ఒడ్డుగా అయితే చేరుకున్నానండి. ఈ పెదలంక కానించి చిన్నలంక ఇలా ఒడ్డంటా వెళ్ళిపోయి అక్కడి నుంచి నరసాపురం వెళ్ళిపోదామని ప్లాన్ వేసుకున్నామండి. చిన్నలంకకి వెళ్తూ మాట్లాడుకుందామండి. ఇంట్లో ఉండలేక, ఎండలో బయటికి వెళ్ళలేక, అటు అప్పులోళ్ళకి ఇటు ఇంట్లో ఇల్లాలకి సమాధానం చెప్పలేక నాలో నేను కుమిలిపోతూ ఏమి చేయాలో పాలిపోక ప్రశాంతత కోసం ఈ బీచ్కి రావడం అయితే జరిగిందండి. వచ్చాక ఏం చేసామో మీకు చూశారు కదా, అదండి సంగతి. పేరుకు మేస్త్రినే కానీ సంపాదన లేదు, సంపాదించుకోవడానికి పనులు లేవు. తెలియని వాళ్ళే కాదు, తెలిసిన వాళ్ళు కూడా బాగా సంపాదించేస్తున్నాడు అనుకుంటున్నారు. తీరా చూస్తే అప్పులు ఎక్కువ, సంపాదన తక్కువ. నా జీవితం సముద్రపు అలల వలె ఎగసిపడుతూ ఆటుపోట్లకి గురవుతుంది. ఆటుపోట్లు ఉంటేనే కదా జీవితం అంటే మరి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతసేపు చెప్పినా సరిపోదు. మొత్తానికి చిన్నలంక అయితే వచ్చేసామండి. చిన్నలంక వచ్చేసామని మనకి ఆనవాళ్ళు ఏంటంటే ఇక్కడ ఈ తుఫాన్ బిల్డింగ్ అండి. ఈ తుఫాన్ బిల్డింగ్ ఒకప్పుడైతే బాగుండేది, కానీ ఇప్పుడు ఆటుపోట్లకి సముద్రగాలికి పాడైపోయి మొత్తం శిథిల అవస్థకు వచ్చేసిందండి. అదిగోండి కనబడుతుంది కదా, ఓ పక్కకి వాలిపోయి కనబడుతుంది చూడండి, అదేనండి. చూడటానికి ఇటలీలో ఉన్న లీనింగ్ టవర్ ఆఫ్ పీసా లాగా ఉంది కదా.
ఇదేనండి, మొత్తం 90% అయితే పాడైపోయింది. ఇంకా ఏదో రోజున ఇది కుప్పకూలిపోద్దండి, సమస్య లేదు. దీని కిందకి వెళ్ళటం, దీని దగ్గరలో వెళ్ళటం కూడా చాలా ప్రమాదమే. అదండి దీని పరిస్థితి. ఇదేనండి చిన్నలంక అంటే. ఇక్కడ ఒక పాక ఉందండి. పాకలో ఎదురు బొంగులతో తయారు చేసిన ఒక బెడ్ అయితే ఉంది. అది దేనికోసం తయారు చేశారో మీకు వివరిస్తాను. నా చిన్నతనంలో మా మావయ్య గారి ఇంటికి సెలవులకు వెళ్ళేవాడిని. వాళ్ళు ఖమ్మం జిల్లా దమ్మపేట మండలంలో ఉంటూ జీడి తోటలో 2-3 సంవత్సరాలకు లీజుకు తీసుకుని అక్కడ కాపలాగా ఉండేవారు. వాళ్ళు కూడా ఇటువంటి బెడ్స్నే వాడేవారు. ఎందుకంటే ఆ తోటలో నేల మీద పాకే గండు చీమలు, తేళ్ళు, పాముల నుండి రక్షణ కోసం ఇటువంటివి వాడేవారు. దీన్ని చూస్తుంటే నాకు నా చిన్నతనం గుర్తొస్తుంది. మరి ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, ఇక్కడికి ప్రతి సంవత్సరం ఆలివ్ రిడ్లీ జాతి తాబేళ్లు గుడ్లు పెట్టడానికి వస్తాయి. వాటిని అటవీ శాఖ వారు సేకరించి వాటిని పొదిగించి మళ్ళీ ఇక్కడికి తీసుకువచ్చి సముద్రంలో వదిలేస్తారు. ఈ సముద్ర తాబేళ్ళని అంతరించిపోకుండా చేసే ప్రయత్నం ఇది. ఫ్రెండ్స్, మన వీడియోని కొత్త వారు ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మన ఛానల్ని కొంచెం గ్రోఅప్ చేయడానికి సహకరించినట్టు ఉంటుంది మాకు. Thank you friends, వీడియోని చివరి వరకు చూసినందుకు. ఓకే ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. ఇంకా టైం అయిపోయిందండి, మధ్యాహ్నం 1 గంట అయిపోతుంది, ఆకలేస్తుంది, ఇంటికి వెళ్తున్నాం. Bye bye.